Hi everyone, welcome to our channel Vallika's Saga. మీ రోజువారీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో విటమిన్లు కీలకం. వాటిల్లో విటమిన్ E శరీరానికి ఎన్నో ప్రయోజనాల్ని అందిస్తుంది. మరి దాని గురించి మీకు ఎంతవరకు తెలుసు? ఈ వీడియోలో ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం రండి. అన్ తెలుసుకునే ముందు ప్లీజ్ ఇక్కడ వరకు కనుక మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి వచ్చేసి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్, రెండవది వచ్చేసి చర్మం జుట్టుకి మంచి, మూడవది వచ్చేసి కంటి చూపుకి సహాయపడుతుంది, నాలుగోది వచ్చేసి హార్మోనల్ను సమతుల్యంగా చేస్తుంది, ఐదవది వచ్చేసి అధిక మోతాదులో ప్రమాదం ఉంటుంది. విటమిన్ E ఆరోగ్యానికి ఎంతో అవసరం, కానీ ఏదైనా మితంగా తీసుకున్నప్పుడే మంచిది. బ్యాలెన్స్డ్ డైట్లో భాగంగా తీసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. మరిన్ని ఆరోగ్య రహస్యాల కోసం మమ్మల్ని ఫాలో చేయండి. Please like, share, comment and తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.